కొంత జరిగిన తర్వాత వెనక్కి చూసుకుంటే నీకే మతిపోతుంది, నేనేనా, నా ద్వారానేనా ఇది, నీ ద్వారానే. అప్పుడు నువ్వు ఎవరన్నా వచ్చి నిన్ను పొగుడుతావు అంటే నిజంగా అసలు మామూలుగా చేయలేదు నువ్వు అంటే నువ్వు నవ్వుకుని వాళ్ళతో చెప్తావు, నాదేం లేదు, నేనేందో నాకు తెలుసు, జరిగింది ఏదన్నా ఉంటే ఆయన వల్ల జరిగింది. కాబట్టి స్తుతి మహిమ ఘనత ఆయనకి, బలము నా ప్రభువుది. అట్లాగా భక్తుల్ని తము ఆనుకునే దేని విషయంలోనైనా సరే, తము ఆనుకునే తమ బలం కావచ్చు, తమ జ్ఞానం కావచ్చు, తమ తెలివి కావచ్చు, తమ ధైర్యం కావచ్చు, తమ పరిశుద్ధత కావచ్చు, తమ నమ్మకత్వం కావచ్చు, వాళ్ళు ఆనుకునే దేని విషయంలోనైనా సరే వాళ్ళ బలహీనత ఏమిటో వాళ్ళకు చూపించి తనను ఆశ్రయించేటట్టు చేసి అప్పుడు తన బలంతో వారిని నింపి లోకంలో ప్రయోజకులుగా దేవుడు వాడుకోవటానికి నలిగిన స్థితిలోనే అవకాశం ఏర్పడింది. కానీ నలగని వానికి ఛాన్స్ ఉండదు. ఇది అర్థమైన వాళ్ళు ఏం చేస్తారు? నా జ్ఞానం కాదు నీ జ్ఞానం నాకు చెప్పు, నా తెలివి కాదు నీ తెలివి నాకు దయచేయి, పరిశుద్ధత కొరకు నేను ట్రై చేయటం కాదు, నాకు నీవే పరిశుద్ధత అయ్యి పరిశుద్ధతలో నిలుచుటకు కావలసిన శక్తి నువ్వే దయచేయి. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను
పరిశుద్ధ కొండ.
హలో, గోధుమ గింజ పని ఏందో తెలుసా? భూమిలో పడి చచ్చిపోవాలంతే. అది ఎంతగా చచ్చిద్దో అంతగా తిరిగి ఫలిస్తుంది. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పింది నిజమా కాదా? దేవా అంతా నీ బలమే నాయనా, నీ జ్ఞానమే నాయనా, నీ కృపే నాయనా ఒక పక్క అనుకుంటానే మరో పక్క సొంత ఐడియాలు వేస్తా వెయ్యవా? పర్ల మనలో మన మాట చెప్పు, వేస్తా వెయ్యవా? దేవుని దగ్గర ఆలోచన అడిగి ఆయన ఇచ్చిన దాకా ఆగుతావా? ఆయన ఎప్పుడుకో ఇస్తాడు, ఎప్పుడు అవ్వ చచ్చి తాత ముండ మోసినప్పుడు అనుకుని నువ్వే వేస్తావు స్కెచ్లు, చివరికి మొహం మొదలు కొట్టుకుని కూర్చుంటావు. నేను నేర్చుకున్నాను, గోధుమ గింజ భూమిలో పడి చావకుండా నీడది ఒంటిగానే ఉండును, చచ్చిన యెడలది బహుగా ఫలించును. అందుకే దేవుని పాదాలు పట్టుకొని ఎందులోనూ కూడా కొరగాని వాణ్ణి.